మహాకరుణ ధ్యాన మహాచక్రం జీవుల కోసం జరిగే ఒక గొప్ప కార్యక్రమం. 10 రోజుల పాటు అక్కడ ప్రకృతి వ్యాలీలో రేపు ఫిబ్రవరి 2 నుంచి 11 వరకు జరుగుతుంది. పత్రీజీ ఇది 10 మహాధ్యాన మహాచక్రాలు జరగాలన్నారు. 4 వాటిల్లో వారు ఉన్నారు, 10 రోజులు అక్కడ ఉండేవారు. ఇప్పుడు రేపు జరిగేది ఫిబ్రవరి 2వ తారీఖున జరిగేది 7వ మహాకరుణ ధ్యాన మహాచక్రం. ఫిబ్రవరి 2 నుంచి 11 వరకు అద్భుతంగా ఉంటుంది. జీవుల కోసం చేసేది. ఎవరైతే ఈ మూమెంట్లో పత్రీజీ లక్ష్యాన్ని మనం చేరాలనుకుంటున్నామో దానికోసం ఆ జీవుల కోసం చేసే ఆ మహాయాగంలో మీరందరూ పాల్గొవాలని మీ అందరికీ ఆహ్వానం పలుకుతా. ప్రకృతి వ్యాలీ పత్రీజీ ఏమన్నారు అంటే, నా రిటైర్మెంట్ ఇక్కడే అన్నయ్యా అనేవారు. ఆయన రిటైర్మెంట్ అక్కడే అని. ఆ ఆగస్టులో వచ్చి 2 నెలలు ఇక్కడే ఉంటాను అని చెప్పారు. జూలైలో వారు నాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేదు, అయితే ఉన్నారు. పత్రీజీ అక్కడే ఉంటారు. మరి అందరూ ఇక్కడ ఉన్న అందరికీ మీ అందరికీ పేరు పేరున ఆ కార్యక్రమానికి రావాలని ఆహ్వానం పలుకుతా. మీ అందరూ రావాలని కోరుకుంటా. Thank you very much.